సురేక్ బార్ మోదీ సర్కార్ నరేంద్ర మోదీ అంటే ఒక ఆలోచన నరేంద్ర మోడీ అంటే ఒక కార్యాచరణ నరేంద్ర మోదీ అంటే ఒక విప్లవం నరేంద్ర మోదీ అంటే ఒక విజయం నరేంద్ర మోదీ అంటే ఒక స్ఫూర్తి నరేంద్ర మోదీ అంటే ఒక కీర్తి నరేంద్ర మోదీ అంటే ఒక చేయూత నరేంద్ర మోదీ అంటే జాతీయత నరేంద్ర మోదీ అంటే సాగుతున్న చైత్ర యాత్ర నరేంద్ర మోదీ అంటే ఆ కలియుగ రాముని పాత్ర జై శ్రీరామ్ మరోసారి మోదీ సర్కార్ అన్నది మన పిలుపు దాన్ని నిజం చెయ్యాలి మన కిషన్ రెడ్డి గారి గెలుపు ఈయన భరతమాత ముద్దు బిడ్డ ఈయన పుట్టింది తిమ్మాపూర్ గడ్డ అలాగే ఈయన నడిచేది శ్రీ నరేంద్ర మోదీ గారి బాట అందుకే ఆయన చూస్తే పులకరిస్తుంది మన అంబర్ పేట కనిపించే మూడు సింహాలు మోదీ గారు అమిత్ షా గారు నడ్డా గారు అయితే ఇక్కడ ఇప్పుడు సికింద్రాబాద్ లో కనిపిస్తున్న నాలుగు సింహాలు మన కిషన్ రెడ్డి గారు సో తప్పకుండా ఎందుకంటే ఓటు అనే ఆయుధం మీ చేతుల్లో ఉంది ఓటు మీ బాధ్యత ఓటు మీ కర్తవ్యం ఈ రోజు ఈ భారతీయ జనతా పార్టీ మన ప్రతిష్ట మన పరువు మన ప్రయాణం మన ప్రాణం బీజేపీ లేకుంటే భారత జాతికే నష్టం సో నిజంగా ఈరోజు ఎందుకంటే ఆల్రెడీ మీరు చూస్తూనే ఉంటారు తెలుసుకుంటూనే ఉంటారు అపోజిషన్ అంతా ఓడిపోయారని ఫిక్స్ అయిపోయి మనం నాలుగు వందలు చేరకూడదని ఆలోచిస్తున్నారే తప్ప వాళ్ళకి ఈ రోజు నిలబడ్డానికి కూడా తెలియలేదు రోజు నామినేషన్ లేసారు తెలిసే ఉంటది మీకు అలాగే ఏవో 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 సృష్టించాలనుకున్నారు మన ఓయూలో అది కూడా ఈ రోజు ఫేక్ అని బయటపడింది సో నిజంగా కిషన్ రెడ్డి గారు ఎన్నో అద్భుతమైన అద్భుతమైన కార్యక్రమాలు ముఖ్యంగా ఈరోజు ఉరికండ ఎక్కింది ఉగ్రవాద భూతం సుప్రభాతం అయ్యింది దేశభక్తి గీతం రోజు ఆర్టికల్ త్రీ సెవెంటీ అలాగే ఆయన చేసిన ఎన్నో అద్భుతమైన పనులు కరోనా టైంలో కానీ అలాగే ఈ రోజు ఇక్కడ చేసిన నైట విషోడు విధంగా ఈ రోజు తెలంగాణ సంస్కృతిని సాంప్రదాయాన్ని తన చరిత్రని నా అదృష్ట యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ కామెంట్రీ కూడా ఆయన నాకు అవకాశం ఇవ్వడం నేను ఆ ఓయూ చరిత్ర చెప్పడం నాకు భాగ్యంగా భావిస్తూ తప్పకుండా మీరు పెద్ద మెజారిటీతో మిత్రులు సహోదరులు ప్రియతమ నాయకులు సేవకులు మన కిషన్ రెడ్డి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Be παραखν να